నువ్వు పాపములో పడకుండా జాగ్రత్త పడాలి. నువ్వు ఒక వెలుగు సంబంధివి. నీ ప్రతి అవయవం కూడా వెలుగులోనే ఉంది. నీ కళ్ళు వెలుగులో ఉన్నాయి, నీ చెవులు వెలుగులో ఉన్నాయి, నీ ముక్కు వెలుగులోనే ఉంది, నీ చేతులు వెలుగులోనే ఉన్నాయి. నువ్వు చీకటి కాదు, నువ్వు వెలుగువి. కానీ వీటిలో చీకటి కొన్ని భాగాలను కూడా ఆవరించకుండా జాగ్రత్తగా పడు. కొన్ని భాగాలను నీ చెవులో విషం పోస్తే, నీ చెవులో విషం పోస్తే చాలా స్పీడ్గా చచ్చిపోతావు. తెలుసా మీకు? నోట్లో పోసుకున్న దానికంటే ఒక విషపు చుక్క చెవులో వేసుకొని చూడు, మరి ఇంకెక్కడ బతుకుతావు? మరలా బ్రతకడానికి వీలు లేదు. చెవులో కూడా చాలా ప్రమాదం. అంటే నీ చెవులో నుంచి వింటున్న చెడ్డ మాటల విషయం నీ చెవు అపవిత్రం కాకుండా కాపాడుకో. నీ దగ్గరకు వచ్చి చెవులో వాగుతున్నటువంటి మనుషులు కొంతమంది ఉంటారే, వారి విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా బ్రతుకు. ఎంతమందికి అర్థమవుతుంది? నీ నోటిని నీ నోటికి పాపము రాకుండా, అది చీకటి అవ్వకుండా నోటి విషయములో జాగ్రత్త పడు. నీ చేతులు అపవిత్రం అవ్వకుండా నీ చేతుల విషయం జాగ్రత్త పడు. నీ దేహం నీ దేహం అపవిత్రం అవ్వకుండా దాని విషయమై జాగ్రత్త పడు. నిలుచున్నాను అనుకున్నటువంటి వాడు పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. నిలుచున్నావు, చాలా సంతోషం. కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండో వాక్యములో ఉంటుంది, మీరు నిలుచున్నారు మంచిదే, చాలా బాగున్నారు, కానీ నేను చెప్పే మాట ఏమిటంటే పడకుండా జాగ్రత్తగా చూసుకో, పడకుండా జాగ్రత్తగా చూసుకో. నీ చెవిలో మాట్లాడుతున్న మాటలకి నీ హృదయం ఉద్రేకంగా మారిపోయింది, నీ శరీరం స్పందించింది. నీకు అర్థమవుతుందా? చెవులో పడే మాటలు చాలా ప్రమాదకరమైనటువంటివి. మీకు ఒక విషయం చెబుతాను వినండి. ఒక చెవులో ఒక మాట పడితే ఒక మాట పడితే ఆ మాట నర నరానికి కోపం వచ్చేటట్టు చేసింది, అవునా కాదా? ఒక చెవిలో ఒక మాట పడితే మనల్ని నీరుగా చేసింది, నిరుత్సాహ పడిపోతాం, ఇక నా పని అయిపోయింది అనుకుంటాం. ఒక చెవిలో ఒక మాట పడితే అర్థమవుతుందా? భయం వచ్చేసింది, భయం వచ్చేసింది, వణికిపోతాం ఆ చెవిలో పడిన మాటను బట్టి. ఒక చెవిలో ఒక మాట పడితే కామం వచ్చింది, భయంకరమైనటువంటి ఆలోచనలు పడతాయి ఆ చెవిలో పడిన మాటను బట్టి. అందుకని చెవిలోకి వెళ్ళేటువంటిది కూడా నిన్ను పాడు చేస్తుంది. నువ్వు వినే మాటల విషయంలో నీ జాగ్రత్తగా ఉండు అంటుంది బైబిలు. మీకు అర్థమవట్లేదా? హల్లెలూయా చెప్పగలరా బ్రదర్? నీ నోటి ద్వారా వచ్చేటువంటి మాటలు కూడా నిన్ను అపవిత్రం చేస్తాయి. నీ ఆలోచనలు, నీ తలంపులు కూడా నిన్ను అపవిత్రం చేస్తాయి. అందుకని నిన్ను ప్రేరేపించే మనుషులు కొంతమంది ఉంటారు, నిన్ను ఉత్తేజపరిచే మనుషులు కొంతమంది ఉంటారు. జాగ్రత్త, వారి విషయం జాగ్రత్త. నువ్వు వెలుగులో ఉన్నావు, నువ్వు యేసు రక్తములో కడగబడ్డావు, నువ్వు వెలుగు సంబంధివి. నువ్వు యేసు నీ మీద, దేవుడు నీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకొని ఉన్నాడు, ఆశలు కలిగి ఉన్నాడు. ఆయన ఆశలు ఉమ్ము చేయవద్దు. ఆయన నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయన నిన్ను హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు మాత్రం ఈ టైంలో పాపములో పడిపోవద్దు, నీ దేహాన్ని పాపానికి అప్పగించొద్దు, జాగ్రత్త. హల్లెలూయా. ఇప్పుడు మీకు మీకు ఒక విషయం తెలుసా? ఇప్పుడు నన్ను ఉదాహరణకు తీసుకోండి, నన్ను ఉదాహరణకు తీసుకోండి. ఇప్పుడు దేవుడు నా పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఇప్పుడు నేను అపవిత్రములో పడితే నన్ను దేవుడు వాడుకుంటాడా? మీకు అర్థం కాలేదా? ఒకవేళ నేను ఒక పది సంవత్సరాల క్రితం ముందు నా దేహాన్ని నేను పాడు చేసుకుని ఉంటే నేను దేవుని చేతిలో వాడబడగలనా? నా పట్ల దేవునికి ఉద్దేశం ఉంది, అందుకని నన్ను నేను జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ పట్ల దేవుని ఉద్దేశం ఉంది, చీకటమయం అవ్వకుండా కాపాడుకో. దుష్టుడు నీకు వలైపోతున్నాడు, దుష్టుడు నీకు గేలమైపోతున్నాడు. ఆ గేలం ఎలా ఉంటుంది? ఆ ఎర ఎలా ఉంటుంది? మీరు మీకు తెలుసు కదా, పాపం అనేటువంటిది ఎలా వస్తుందండి? ఒక అమ్మాయిలాగానే వస్తుంది, ఒక అబ్బాయిలాగానే రావచ్చు, డబ్బు ద్వారా రావచ్చు, అర్థమవుతుందా? ఇంకా ఏదైనా ఆశలు చూపించి రావచ్చు. దయచేసి నీ దేవుడు నీ దేవుడిని మోసం చేయడానికి ఎప్పుడూ ఇష్టపడద్దు. ఆ విషయంలో జాగ్రత్తగా బ్రతకండి. హల్లెలూయా.